కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, రక్షించాలి భారత రాజ్యాంగాన్ని, పరిరక్షించాలి భారత రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. జిందాబాద్ ఎంఆర్పిఎస్, జిందాబాద్ ఎంఆర్పిఎస్. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు 75వ స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం ఈరోజు. ముందుగా నా పేరు హెచ్ అక్కులప్ప, రాయలసీమ జిల్లాల అధికార ప్రతినిధి. 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగాన్ని తుంగులో దొక్కి మరి ఎవరైతే పరిపాలిస్తున్నారో వాళ్ళ పేర్ల మీదుగా ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచే విధంగా కృషి చేస్తున్నారు. వాటిని వెనక్కి తీసుకోవాలని చెప్పనేసి మేము తెలియజేస్తున్నాం. ఎంఆర్పిఎస్ పరంగా డిమాండ్ చేస్తున్నాం కూడా. మొన్న 19వ తారీఖున రాష్ట్ర రాజధాని అమరావతిలో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహావిష్కారాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆవిష్కరించింది. అంటే పనులు నాణ్యత లేకుండా అర్ధాబద్ధం చేసి దాన్ని మేము 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని మేము ఈ రాష్ట్రంలో మేము ఆవిష్కరిస్తున్నాం చూడండి అని చెప్పడానికి ఆయన మాల మాదిగలు తర్వాత షెడ్యూల్ కులాల వాళ్ళందరినీ కూడా మరోసారి మోసం చేస్తున్నాడని చెప్పనేసి మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మేము తెలియజేస్తున్నాం. మనము గమనించాల్సింది, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు విద్యతో పాటు రిజర్వేషన్లతో పాటు వర్గీకరణతో పాటు మరి ఎస్సీ కార్పొరేషన్ సప్లా నిధులు అంబేద్కర్ విదేశ విద్యని పేరు మార్చి అంబేద్కర్ విదేశ విద్యతో ఎంతోమందో షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు అభివృద్ధి అయ్యేవాళ్ళు. ఈరోజు జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్ విదేశ విద్యని పేరు పెట్టి దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన ఈ ముఖ్యమంత్రి గారికి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని చెప్పనేసి తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈ రాష్ట్రంలో నవరత్నాల పేరుతో ఎంతో కొంత అభివృద్ధి చెందుతున్న ఈ సమయాల్లో అంబేద్కర్ రాజ్యాన్ని రాజ్యాంగ ప్రకారం అమలు చేసి మాకు వచ్చే వాటా మాకు ఏమని చెప్పి మేము అడుగుతూ ఉంటే నవరత్నాల పేరుతో అందరికీ అన్ని కులాల వరకు ఎట్లయితే ఇస్తున్నారో మాకదే ఇస్తున్నాడు ఆయన. మాకు సపరేట్గా ఇచ్చింది ఏం లేదు. మాకు మా సప్లా నిధులు నాశనం చేసి పెట్టేసా, ఎస్సీ కార్పొరేషన్ మూడు ముక్కలు చేసి దాన్ని ఇంకా ఒక రూపాయి లేకుండా చేసి పారేసా. మరి అటువంటి వ్యక్తికి మనం ఓటు వేయాలా వద్దా అనేది మనం నిర్ణయించుకోవాల్సింది. ఈ రాష్ట్రంలో ఉండే మాల మాదిగలు, షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళందరూ కూడా ఎవరైతే మనకి మంచిగా పరిపాలించి ఎవరైతే మనకు మంచిగా చేస్తారో అటువంటి వాళ్ళకి మనం ఓటు హక్కుని వినియోగించి ఓటు వేయాలని చెప్పనేసి మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు 75వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మరి 75 సంవత్సరాలు ఈ భారత రాజ్యాంగం అమలులోకి వచ్చి మరి ఈరోజు భారత రాజ్యాంగము పూర్తి స్థాయిలో అమలులోకి వచ్చింది అంటే అది ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. ఎందుకంటే 75 ఏళ్ళ భారతదేశ చరిత్రలో బడుగు బలహీన వర్గాల వాళ్ళకు చెందినటువంటి బడుగు బలహీన వర్గాల వారు ఎవరు ఆర్థికంగా అభివృద్ధి చెందలేదు, పేదరికం పోలేదు, నిరుద్యోగం పోలేదు, మరి ఉపాధి అవకాశాలు లేక మరి 75 ఏళ్ల కిందట ఇలాంటి పేదరికం ఉందో ఈరోజు ఇంకా 75 ఏళ్ల తర్వాత చూసుకుంటే ఈ వర్గాలు ఏమి అభివృద్ధి చెందినటువంటి పాపానికి పోలేదు. దీనికి ప్రధాన కారణము మరి స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వాలు కేవలం ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వాన్ని పరిపాలించేటువంటి వారి యొక్క ప్రయోజనాల కోసము ప్రభుత్వం ఉన్నంత వరకు ఎంత దోసుకుందాము, ఎన్ని కోట్లు దోసుకుందాము, ఎంత సంపదను ప్రోగు చేశాము, ఎంత తిన్నామనేటువంటి విధానంతో ఈ దేశంలో ఉన్నటువంటి పాలకులు పనిచేస్తూ ఎవరికైతే ఉపయోగపడాలో, ఎవరి కోసమైతే పరిపాలన చేయాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి భారత రాజ్యాంగం అమలును పక్కన పెట్టి కేవలం ఏ ప్రభుత్వం వస్తే, ఏ కులం ప్రభుత్వం వస్తే ఆ కులం యొక్క రాజ్యాంగం వాళ్ళ యొక్క విధానాలు అమలు చేస్తూ భారత రాజ్యాంగం అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఈరోజు మాకు అభివృద్ధి ఫలాలను, ఉద్యోగాలను, విద్యను దూరం చేసేటువంటి పరిస్థితి ఈరోజు భారతదేశంలో ఉంది.
ఇలాంటి పరిస్థితి పోవాలి. ఈ భారతదేశంలో నిజమైనటువంటి హక్కుదారులు, నిజమైనటువంటి మరి సఫరర్సు, నిజంగా పరిపాలించబడేటువంటి కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు పాలనకు దూరమయ్యి మరి ఆ అభివృద్ధికి అన్నిటికీ దూరమయ్యి ఈరోజు మరి ఈ అగ్రకుల ప్రభుత్వాలకు ఊడిగలు చేసేటువంటి పరిస్థితి ఈరోజు దాపరించింది. ఈ వర్గాలకు నేను ఈ సందర్భంగా విన్నవించుకోవడం ఏంటంటే, భారత రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారి ఆశయాల కోసము మనమంతా పనిచేయాలి. అంబేద్కర్ ఏమాశించాడు? పూలే మహానుభావుడు పూలే ఏమాశించాడు? ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు చదువుకోవాలన్నాడు. అంబేద్కర్ ఏమన్నాడు? బడుగు బలహీన వర్గాలకు ఓటు హక్కిస్తే వాళ్ళు ఈ దేశానికి రాష్ట్రాన్ని పరిపాలించి వాళ్ళ అభివృద్ధిని వాళ్ళ అభివృద్ధికి వాళ్ళే కారకులు కావాలని. మళ్ళీ ఈ విధానం వీరి యొక్క ఈ గొప్ప మేధావులు ఈ ప్రపంచం మనం అభివృద్ధి చెందాలి, ఈ ప్రపంచం ఈ దేశంలో మనం ముందు ఉండాలి, ఈ దేశంలో పాలకులు కావాలనేటువంటి వీళ్ళు కలలుగన్నటువంటి ఈ గొప్ప మేధావుల యొక్క ఆలోచన విధానాన్ని మనం పక్కన పెట్టి ఎప్పటికీ ఓట్లు అమ్ముకొని, అదే ఓట్లు అమ్ముకొని అగ్ర కులాలకు ఓట్లు అమ్ముకొని వాళ్ళని ప్రభుత్వము మళ్ళీ వాళ్ళ ప్రభుత్వాలు ఏర్పాటు చేసి మరి మన ప్రయోజనాలను, మన వనరులను, మన హక్కులను, మన ఉద్యోగాలను, మన సంపదను దోషకు తింటుంటే మనం ప్రేక్షక పాత్ర వహించడం అనేది కరెక్ట్ కాదు. ఈ సందర్భంగా ఈ ప్రజలకు మీడియా ద్వారా అగ్రకుల ప్రభుత్వాలను తిట్టకూడదు, ప్రభుత్వాలను తిట్టకూడదు. మన వెనుకబాటుతనానికి, మన అవిద్యకు, మన యొక్క పేదరికానికి మనమే కారణము. ఇది తెలుసుకొని ఈ వైపు ఈ మహానుభావులు, ఈ అంబేద్కర్, పూలే గారి మహానుభావులు ఏం ఆశించారో ఆ దిశగా పయనించాలని మరి 75వ గణతంత్ర దినోత్సవం రోజు ఈ మీడియా ద్వారా రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషను మాదిగ దండోరా ఈ ప్రజలకు మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గద్దెనెక్కిన తర్వాత రాజ్యాంగాన్ని ఏదైతే అమలుపరిచిన దినంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని తుంగలో దొక్కాయో ఇటువంటి దుర్మార్గమైన చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదే రకంగానే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఒక వినతి పత్రాన్ని జిల్లా ఎంఆర్పిఎస్ కమిటీ ద్వారా అందజేయడం జరిగింది. ఏమంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో భయంకరమైనటువంటి కుల ఆధిపత్యం అనేది రాజ్యం వెళ్తూ ఉంది. ఈ ఆధిపత్య కులాలు తమ అగ్రవర్ణ మనుగడ కోసం, తమ రాజకీయ పార్టీ మనుగడ కోసం ఈ రాజ్యాంగాన్ని పరిపాలిస్తున్నామంటూ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళ సొంత అజెండాతోనే ముందుకెళ్తూ ఉన్నారు. ఓట్ల కోసం రాజకీయాలు చేస్తూ పోతున్నారే తప్ప నిజమైన ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు వాళ్ళు ఒరగబెట్టింది ఏమీ లేదనే విషయాన్ని ఈరోజు ప్రతి బడుగు బలహీన వర్గ ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారని ఇది దృష్టిలో పెట్టుకొని ఈ అగ్రవర్ణ ప్రభుత్వాలు ఇకపైనైనా నిజమైనటువంటి బడుగు బలహీనలకు సానుకూలంతో, మానవతా దృక్పథంతో వాళ్ళకు రావాల్సినటువంటి వాటా ప్రకారం వాళ్ళకు అందజేయాలని చెప్పేసి మేము ఎమ్మార్పీఎస్ తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఎవరైతే ఈ యొక్క పీడిత కులాలకు న్యాయం చేస్తారో అటువంటి వర్గాల్ని, అటువంటి పార్టీలకే ఓట్లేసి అటువంటి నాయకుల్ని ఎన్నుకోవాలని చెప్పేసి మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మనం ఎంతకాలం ఓట్లేసే వాళ్ళుగా కాకుండా రేపు భవిష్యత్తులో రాజ్యాధికారాన్ని చేపట్టే దిశగా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలందరూ కూడా చైతన్యం ఆలోచన చేసి ముందుకు నడవాలని చెప్పి ఈ సందర్భంగా, ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మేము మా ప్రజలకు విన్నవించుకుంటూ జై భీమ్, జై భారత్.
ఈరోజు అనంతపురం జిల్లా అనంతపురం పట్టణం నందు అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు, నాయకులు కలిసి గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు పాలకం చేసి నివాళులర్పించారు. ఎందుకనగా ఈరోజు గణతంత్ర స్వతంత్రం వచ్చింది, కానీ మాకు ఎస్సీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, బీసీ వాళ్ళకి, మైనార్టీ వాళ్ళకి స్వతంత్రం లేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు అణిగి మణిగి ఉన్నాము. పల్లెల్లో కూడా అంటరానితనము, రెండు గ్లాసు పద్ధతి రకరకాలుగా ఉంది. కానీ డాక్టర్ అంబేద్కర్ చదువుకునేటప్పుడు రోజు ప్రపంచంలో పెద్ద మేధావుగా రాజ్యాంగం రచించినాడు. అలాంటి వ్యక్తి ఈరోజు తెలుసుకొని చాలా సంతోషంగా పెద్ద పండుగలా చేసుకోవాలని ఈ సమావేశంగా మేము తెలియజేస్తున్నాం.